జిఎస్ఆర్స్ ఎఫ్ఆర్ఎస్తో జియతో వీడియో. ఈరోజు నేను ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటున్న యువతకి ఒక చిన్న సలహా అయితే ఇవ్వాలనుకుంటున్నాను. వాళ్ళు ప్రేమించే సమయంలో ఎలా ఉంటుంది, వాళ్ళు ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. దాని గురించి మీకు క్లియర్గా చెప్పే ముందు నా సర్కిల్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని అయితే మీకు చెప్పాలని అనుకుంటున్నాను. నా ఫ్రెండ్ సర్కిల్లో మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఉంది. ఆమె ఒక వ్యక్తిని చాలా కాలంగా లవ్ చేసింది. వాళ్ళు కాలేజ్ డేస్ నుంచి కూడా లవ్ చేసుకున్నారు. సుమారుగా ఒక ఆరేడు సంవత్సరాలు అయితే లవ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇంట్లో చెప్పారు. ఇంట్లో చెప్పినా కూడా వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేదు. వద్దు అని చెప్పారు. ఇంకొక సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పారు. అయితే ఈమె అతన్నే చేసుకుంటానని చెప్పి చెప్పింది. అయితే చివరికి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోయేసరికి పెద్దల్ని ఎదిరించి పోలీసుల సమక్షంలో పెళ్ళి అయితే చేసుకుంది. కొన్ని డేస్ అమ్మాయి తరపు వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత సరే ఎలాగో మన అమ్మాయే కదా, ఇంకెలాగో పెళ్లి చేసుకుంది కదా, సరే ఇంకా మనం మాత్రం ఏం చేయగలిగేది ఉందిలే అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి ఇద్దరికి కలిసి హైదరాబాద్లో ఒక మంచి అపార్ట్మెంట్ తీసుకుని వాళ్ళకి కావాల్సిన సామాన్లు సరుకులు అన్నీ తీసుకుని ఇక వాళ్ళ ఫ్యామిలీని అరేంజ్ చేసి వాళ్ళకి హైదరాబాద్లో ఫ్యామిలీని పెట్టించారనమాట. కానీ ఫ్యామిలీ పెట్టిన ఆరు నెలలకే వాళ్ళు ఒకరు ఒకరికి పడడం లేదు. రోజు గొడవలు, ఒకరంటే ఒకరికి గిట్టడం లేదు. చివరికి ఆ గొడవలు పొట్లాట్లు జరుపుకొని ఇక మేము ఒకరితో ఒకరు ఉండలేమని చెప్పి నిర్ణయించుకుని వాళ్ళు విడాకులకి అప్లై చేశారు. ఆరు నెలలు తిరగకుండానే వాళ్ళు విడాకులు తీసుకుని ఒకరికి ఒకరు విడిపోయారు. ఈ ఇన్సిడెంట్ అంతటిని గమనిస్తే ఈరోజు ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటున్న యువత కొన్ని కొన్ని విషయాలు మనసులో అయితే పెట్టుకోవాలి. ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా విడిపోతున్నారు? అలా విడిపోకుండా ఉండాలి అంటే కొన్ని కొన్ని మనసులో పెట్టుకోవాలి. ఈరోజు నేను ఆ విషయాలు మీతో చెప్పాలని అనుకుంటున్నా. మొట్టమొదటిగా ప్రేమించేటప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రేమించేటప్పుడు ఒకలా ఉంటుంది, తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఒకలా ఉంటుంది. ఆ మేజర్ డిఫరెన్సెస్ మనం గమనించి వాటిని అడ్జస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ బంధము ముందుకు వెళ్తుంది. మొట్టమొదటిగా ప్రేమించుకునే సమయంలో ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. అమ్మాయి ఇంట్లో అమ్మాయి ఉంటుంది, అబ్బాయి ఇంట్లో అబ్బాయి ఉంటాడు. ఎవరింట్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్య ఎంతో కొంత ఆ డిస్టెన్స్ ఉంటుంది. ఒకే ఇంట్లో అయితే ఉండరు కాబట్టి అన్ని డిస్టర్బెన్సెస్ రావు. ప్రేమించుకునే సమయంలో ఒకవేళ అబ్బాయికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నా కానీ ఆయన ఎక్కడో డ్రింక్ చేస్తాడు కాబట్టి ఆమె ప్రతిరోజు దానిని చూడదు, గమనించదు కాబట్టి అది అంత లోపంలా అనిపించకపోవచ్చు. సపోజ్ ప్రేమించుకునే సమయంలో అమ్మాయికి సపోజ్ మోడర్న్ డ్రెస్సెస్ వేసుకునే అలవాటు ఉంటే అది అబ్బాయికి అంత తప్పుగా అనిపించకపోవచ్చు. దూరంగా ఉన్నప్పుడు ఎంతో కొంత బాండింగ్ బాగుంటుంది, రిలేషన్ బాగుంటుంది. ఒక వన్ వీక్కో టూ వీక్స్కో బయట కలుస్తూ ఉంటారు. సో అంత డిస్టర్బెన్సెస్ రావు, అంత గొడవలు రావు, ఒకరిలో ఉన్న లోపాలు ఒకరికి అంత పెద్ద తప్పుల్లా కూడా అనిపించవు. సో దూరంగా ఉన్నప్పుడు కొంచెం ఆ బాండింగ్ బాగుంటుంది. కానీ ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో స్టేయింగ్ చేస్తారో ఇరవై నాలుగు గంటలు ఒకరిని ఒకరు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఒకరి లోపాలు ఒకరికి చాలా క్లియర్గా అర్థమవుతూనే ఉంటాయి. చిన్న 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 వాటికి కూడా ఇరిటేషన్స్ వచ్చేస్తుంటాయి, చిన్న చిన్న వాటికి కూడా గొడవలు వచ్చేస్తుంటాయి, చిన్న చిన్న వాటికి కూడా పంతాలు పెరిగిపోతాయి. నీ మాట నేను వినాలా, నా మాట నువ్వు వినాలా అని చెప్పేసి ఒకరికి ఒకరికి పంతాలు తెలుసు బయటపడిపోతాయి. ప్రేమించుకునే సమయంలో వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో కలిసి స్టేయింగ్ చేయరు కాబట్టి ప్రతి చిన్న విషయం కూడా అంత ప్రాబ్లంలా అనిపించదు వారికి. కానీ ఎప్పుడైతే ప్రేమించిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుని ఒకే ఇంట్లో స్టేయింగ్ చేస్తారో అన్నం కాడ, కూర కాడ, బట్టల దగ్గర, టీవీ దగ్గర, టీవీ రిమోట్ దగ్గర, టీ దగ్గర, కాఫీ దగ్గర ప్రతి చిన్నది కూడా ఇరిటేషన్ లానే అనిపిస్తుంది. ఆఖరికి సపోజ్ ఒకరికి ఏసీ వేసుకోవడం ఇష్టము, ఒకరికి ఏసీ వేసుకోవడం ఇష్టం లేదనుకో, దాని గురించి కూడా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. ఏసీ వేసుకుంటే తప్పేంటని చెప్పి ఒకరు వాదిస్తారు, వద్దని ఒకరు వాదిస్తారు. అలా ప్రతి చిన్న విషయం కూడా A C, T V, fan, fridge, washing machine దగ్గర ప్రతి చిన్న పాయింట్ దగ్గర కూడా ఇరిటేషన్స్, చిరాకులు వచ్చేస్తాయి. ఇవన్నీ ప్రేమకు ముందు వారిద్దరూ ఒకే ఇంట్లో ఉండరు కాబట్టి వారికి అంత డిస్టర్బెన్స్లు రావు. సో ఈ విషయాన్ని నువ్వు ముందుగానే గ్రహించాలి. ఓకే, పెళ్లి తర్వాత కొంచెం ఇరిటేషన్స్, చిరాకులు ఉంటాయి, వాటిని మనం అలవాటు చేసుకోవాలని తెలుసుకోవాలి. ఇంకో రెండో విషయం, సపోజ్ ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఆబ్వియస్గా అత్తగారింటికే వెళ్ళాలి. ఎవరో కొద్దిమంది మాత్రమే వేరే సపరేట్ ఫ్యామిలీ పెట్టుకుంటారు, కానీ చాలామంది అత్తగారింటికే వెళ్ళాలి. సో ఆబ్వియస్గా అత్తగారింటికి వెళ్ళినప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఆ స్టాండర్డ్స్ని చూస్తే ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న ఆ ఆడపిల్లకి అంత విలువ, అంత గౌరవం అయితే ఉండదు. కట్నం తేకుండా వచ్చిందనో, ఏమీ తీసుకురాకుండా పెళ్లి చేసుకుందనో, లేకపోతే మా అబ్బాయిని వలలో వేసుకుందని చెప్పో, ఇలా సూటిపోటి మాటలు అంటూనే ఉంటారు. అంతగా అత్తగారి ఇంటి ఫ్యామిలీ వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆడదాన్ని అంత యాక్సెప్ట్ చేసే రోజులు ఇవి కావు. ఈ రోజుల్లో ఎవరు అంతగా యాక్సెప్ట్ చేయట్లేదు కూడా. సో ఆబ్వియస్గా చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వస్తూనే ఉంటాయి, చిన్న చిన్న మాటలు వస్తూనే ఉంటాయి. వాటిని మనము అడ్జస్ట్ అవ్వగలిగితే అడ్జస్ట్ అవ్వడము, లేదా ఈ ఈ పోరు నేను పడలేకపోతున్నాను అనుకుంటే బయటకు వెళ్ళి సపరేట్ ఫ్యామిలీ పెట్టుకోవడము చేయాలి. ఇంకా మూడో విషయం, ఆబ్వియస్గా పెళ్ళికి ముందు ఎవరి లైఫ్లో వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఒకరి డబ్బుల మీద ఒకరికి అంత రైట్ ఉండదు, ప్లస్ ఒకరి డబ్బుల మీద ఒకరు అంత అజమాయిషి చూపించుకోరు. కానీ ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత ఒకరు డబ్బులు సంపాదించిన దాన్ని ఇంకొకరు, ఇంకొకరు డబ్బులు సంపాదించిన ఇంకొకరు, ఒకరి మీద ఒకరు అజమాయిషి చూపించుకుంటారు.
అంటే నా భర్త ఎంత సంపాదిస్తున్నాడు, అదంతా ఏం చేస్తున్నాడు, ఎవరికి పెడుతున్నాడు, ఎంత ఖర్చు పెడుతున్నాడు, నేనేమన్నా అడిగితే ఎందుకు కొనడం లేదు, ఎందుకు నాకు కొనడానికి ఆలోచిస్తున్నాడు అని ఆలోచి అని అనుకుంటారు. భార్య డబ్బులు కూడా ఏం చేస్తుంది, నాకు ఇవ్వకుండా ఎటు ఇస్తుంది, ఎవరికి ఇస్తుంది, వాళ్ళ అమ్మా నాన్నకి ఏమన్నా ఇచ్చేస్తుందా, లేకపోతే ఎందుకు ఖర్చు పెడుతుంది అని చెప్పేసి ఒకరి మీద ఒకరికి ఆ డబ్బుల మీద అజమాయిషి వచ్చేసి దాంట్లో కూడా చాలా చాలా డిస్టర్బెన్స్లు వస్తాయి. నీ డబ్బులు ఏం చేస్తున్నావు అంటే నువ్వు, తన డబ్బులు ఏం చేస్తున్నాడంటే తను, అలా భార్య భర్తలు కొట్లాడుకుంటారు. ఇంకా నాలుగో విషయం, ఎక్స్పెక్టేషన్స్ వర్సెస్ రియాలిటీ. పెళ్ళికి ముందు ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నాకు చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం ఉంది, బాగానే కష్టపడి సంపాదించుకున్నాను, ఉద్యోగం ఉంది, ఒక ఉండడానికి మంచి ఇల్లు ఉంది, ఇక నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నాకు జీవితంలో అంతకంటే ఏం కావాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ పెళ్ళి అయిన తర్వాత రియాలిటీ అలా ఉండదు. చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వస్తూ ఉంటాయి, గొడవలు వస్తూ ఉంటాయి, కొట్లాటలు జరుగుతూ ఉంటాయి, అన్నీ జరుగుతూనే ఉంటాయి. మీరు ఊహించినట్టుగా పెళ్ళి అనేది ఉండదు. సో రియాలిటీలో అలా ఉండదు అని చెప్పి ముందుగానే గ్రహించాలి. చాలామంది ఏమనుకుంటారు, నేను పిచ్చిగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, లేదా నేను పిచ్చిగా ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నా, నాకు ఇంకేం కావాలి అని అనుకుంటారు. కానీ వన్స్ వారు నీ లైఫ్లోకి వచ్చేసిన తర్వాత అంతే ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, అంతే ప్రేమ ఉండకపోవచ్చు, అంతే కన్సర్న్ చూపించకపోవచ్చు. సో ఏదైతే వాళ్ళకి దక్కాలి దక్కాలి అని చెప్పి అంతగా తాపత్రయపడ్డారో అది దక్కిన తర్వాత వాళ్ళకి అంత ప్రేమ ఉండకపోవచ్చు. అది భర్త అయినా అవ్వచ్చు, భార్య అయినా అవ్వచ్చు, అంత ప్రేమ చూపించకపోవచ్చు. కాబట్టి ఆ రియాలిటీని మీరు గ్రహించాలి. మీరైనా గమనించండి, మనము ఎన్నో డబ్బులు సేవ్ చేసి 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 ఒక బండి కొనాలనుకుంటాం. అది కొనాలి కొనాలనుకున్న ఉన్నప్పుడు ఉన్నంత తాపత్రయము, అంత ఇంట్రెస్ట్ కొన్న తర్వాత దాని మీద చూపించం. ఆ బ్రెయిన్ దానికి అలవాటు పడిపోయి, నా దగ్గరే ఉంది కదా, నాతోనే ఉంది కదా అని చెప్పేసి దానికి అలవాటు పడిపోయి అంత ఇంట్రెస్ట్ అయితే చూపించదు. ఆ బండిని మనం రోజు తొడవము, రోజు కడగము, కొన్న తర్వాత ఎంతో కొంత దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అలానే పెళ్ళికి ముందు నాకు కావాలి కావాలి కావాలనుకున్న మనిషి నిజంగా నీ లైఫ్లోకి వచ్చేసిన తర్వాత అంతే ఇంట్రెస్ట్ ఉండదు, అంతే ప్రేమ ఉండకపోవచ్చు, అంతే ప్రేమ ఉండకపోవచ్చు. సో వీటన్నిటిని నువ్వు ముందుగానే గ్రహించి నీ పెళ్లి లైఫ్లోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా ఎంతో కొంత ఆ డిస్టర్బెన్స్ని తగ్గించుకున్న వాడివి అవుతావు.